అందరికీ వందనాలు. ఈ లోకంలో సమస్యలు లేకుండా, కష్టం లేకుండా బ్రతకటం అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్, ఒక గొప్ప స్ట్రగుల్ ఇది. అంటే మానసిక ప్రశాంతత కలిగి బ్రతకటం అనేది చాలా కష్టం. ఈరోజు ఆ మానసిక ప్రశాంతత దొరక్క, మెంటల్ పీస్ అనేది లేక మనిషి ఒకదాన్ని ఆశ్రయిస్తున్నాడు, అదే ఎంటర్టైన్మెంట్. ఎస్, దానికోసం చాలా షోస్ ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి, వెబ్ సిరీస్ ఉన్నాయి, రకరకాల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, రకరకాల సీరియల్స్ ఉన్నాయి, రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల కంటెంట్ మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అయితే ఏది తీసుకోవాలో ఏది తీసుకోవద్దో తెలియకపోతే ఖచ్చితంగా నష్టపోయేది మనమే, వాళ్ళు కాదు. శరీరం లోపలికి ఏది వేయాలో ఏది వేయకూడదో తెలియకపోతే ఖచ్చితంగా నష్టపోయేది మనమే. గుండెకి నష్టం, ఊపిరితిత్తులకు నష్టం, స్కిన్కి నష్టం, జుట్టుకి నష్టం, అన్నింటికి నష్టం. సో మనం ఏది తింటున్నామో ఏది తినట్లేదో అని ఆలోచించుకునే ఆ పవర్ మన చేతిలో ఉన్నట్టే, ఏది చూస్తున్నామో ఏది చూడకూడదు, ఏది తీసుకుంటున్నాం ఏది తీసుకోకూడదు అనేటటువంటి పవర్ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. సో ఈరోజు ఒక విషయాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. అదేంటంటే, ఒకరు నన్ను అడిగారు, ఇక మీదట ఇలాంటి వీడియోస్ చాలా వరకు మన ఛానల్లో రాబోతున్నాయి. ఇలాంటి కంటెంట్ తోటే మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నిస్తాను. నాకున్న వీలును బట్టి తప్పకుండా మీ ముందుకి, ముఖ్యంగా యవ్వనస్తులను, అలాగే స్త్రీలను, అలాగే నడివయసు వాళ్ళను దేవుని కొరకు నిలబెడుతూ సమాజ హితం కోసం నిలబెట్టేటటువంటి విలువైన సమాచారం మీకు అందించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఒకరు నన్ను అడిగారు, సిస్టర్ యూట్యూబ్లో కానీ లేదంటే టీవీలో వచ్చే సాయంత్రం మేము పని చేసుకుని వస్తామండి, ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అలసటగా అనిపిస్తుంది, అలసటగా ఉన్నప్పుడు ఏదో కొంచెం ఎంటర్టైన్మెంట్ అవసరం కదా మనిషికి, సో అందుకోసం ఒక షో చూడడం స్టార్ట్ చేశాను నేను. సో ఆ షో చూడొచ్చా లేదా అని నన్ను అడిగారు. నేను చర్చ్కి వెళ్తానండి, నేను ఒక విశ్వాసిని, అలాంటి షోస్ నేను చూడొచ్చు అంటారా? ఎందుకంటే నేను కేవలం దాని నుంచి ఏదో నేర్చుకోవాలనుకోవట్లేదు, కేవలం అది చూసి కాసేపు మైండ్ రిలాక్స్ చేసుకోవాలనుకుంటున్నాను, జస్ట్ ఒక రిలాక్సేషన్ కోసం మాత్రమే చూడొచ్చా అండి అని నన్ను అడుగుతున్నారు. అయితే అది మాత్రమే కాదండి, ఇంకా ఏమేమి చూస్తే ఎటువంటి నష్టం వాటిల్లుతుందో కూడా మనమేం చిన్నపిల్లలం కాదు, మనకు తెలుసు. బట్ ఎలాంటివి ఎలాంటివి తీసుకోవాలో ఆ షో ఏంటో నేను మీకు చెప్తాను. అది బిగ్ బాస్. బిగ్ బాస్ అనే ఒక తెలుగులో వచ్చినటువంటి ఒక పాడ్కాస్ట్, ఒక తెలుగులో వచ్చినటువంటి ఒక షో అది. కొంతమంది సమాజంలో వెల్ నోన్ పర్సన్స్, కొంచెం అందరికీ మరీ ఎక్కువ తెలిసిన వాళ్ళు కాకపోవచ్చు, కానీ కొంతమందిని తీసుకొచ్చి ఒక ఇంట్లో పెట్టి కొన్ని రోజులు, ఎన్ని రోజులు కూడా పెద్దగా నాకు కూడా నెంబర్ తెలీదు, బట్ ఒక ఇంట్లో పెట్టేసి వాళ్ళకి కెమెరాస్ అమర్చి, బాత్రూముల్లో తప్ప అన్ని చోట్ల కెమెరాస్ అమర్చి, చివరికి పడుకునే టైంలో కూడా కెమెరాస్ అమర్చి వాళ్ళ మధ్య కూరగాయల కోసం, చాక్లెట్ల కోసం, తిండి తినేదానికి, కాఫీ కప్పుల కోసం, ప్లేట్ల కోసం, అన్నింటి కోసం అడ్డమైన ప్రతి విషయానికి గొడవపడే విషయాలన్నింటినీ కూడా వాళ్ళలో ఉన్న యాటిట్యూడ్, వాళ్ళలో ఉన్న గర్వం, వాళ్ళలో ఉన్న ఈగో, వాళ్ళు ఒకరినొకరు జడ్జి చేసుకోవడం, ఒకరినొకరు వేలెత్తి చూపించుకోవడం, ఏ ఏ విషయాలు ఇంకొక మనిషిని పాయింట్అవుట్ చేయాలి, వీటన్నిటి కోసం ఒక షో నడుపుతున్నారు. ఎంత వర్స్ట్ అంటే భారతదేశంలో ఉన్న వర్స్ట్ టీవీ షోస్లో అది చోటు సంపాదించుకుందంటే దాని స్థానం ఏంటో మీకు అర్థమై ఉండాలి. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక మనిషికి తెలియాలండి, నాకు ఇంత వయసు మీద పడింది, నా వయసు మిగతా వాళ్ళకి, నా తర్వాత తరం వాళ్ళకి నేను ఏం చేయాలి అనే ఒక విషయం అర్థం కావాలి. కానీ పెద్ద పెద్ద హీరోలకి ఎందుకు ఇది అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు చాలా మంది యవ్వనస్తులు హీరోలను దేవుళ్ళని చేసి వాళ్ళ కట్అవుట్లకి పాలాభిషేకాలు చేసి వాళ్ళని పూజిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మీ భవిష్యత్తుతోటి, మీ ఆలోచనలతోటి ఆడుకుంటూ కనీసం మీ మెంటల్ పీస్ గురించి కొంచెం కూడా ఆలోచించరు. మీరు ఏమైపోయినా వాళ్ళకి అవసరం లేదు. కేవలం రాజకీయ నాయకుల చేతుల్లో బొమ్మల్లాగా, లేదంటే హీరోల చేతుల్లో బొమ్మల్లాగా వాళ్ళకి సేవ చేయడానికి, పూజ చేయడానికే, వాళ్ళ కోసం ప్రాణాలు అర్పించడానికే మీరు పుట్టినట్టుగా చాలా మంది రకరకాల మ్యానిపులేషన్స్ చేస్తూ ఉంటారు. My dear youth, దయచేసి అలాంటి ప్రసంగాలకి, అలాంటి సభలకు, అలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ పేజెస్కి, అలాంటి ఆర్మీస్కి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ సహోదరిగా నేను మీకు చెప్తున్నాను. అండ్ ఇలాంటి షోస్ చూడొచ్చా చూడకూడదా అని అడగడం మీ అంటే వినే వాళ్ళకి కొంతమందికి ఇది కూడా అడగాల అని సిల్లీ క్వశ్చన్ అనిపించవచ్చు. బట్ అది వాళ్ళకి వాళ్ళు నేర్చుకున్న పరిధిలో, వాళ్ళు బతుకుతున్న పరిధిలో వాళ్ళకి అది పెద్దగా అనిపించింది. అయితే నేను చెప్తున్నాను, మనకి దైవ గ్రంథం బైబిల్ ఇచ్చినటువంటి ఒక జాగ్రత్త, మీరేం చూచుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మీ దేహమునకు దీపం కన్ను, మీ కన్ను చెడినదైతే దేహమంతా చీకటిమయమై ఉంటుంది. సో ఇది ఒక దీపం లాంటిది కన్ను. సో దీపాన్ని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. నెక్స్ట్, మీరు ఏం చేసినా కూడా ఆలోచించి చేయండి అని చెప్పాడు. ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించి స్టెప్ తీసుకోండి అని చెప్పాడు. తర్వాత ప్రతి విషయంలోనూ కూడా మేలైనది ఎంచి చేయమన్నాడు. ప్రతి దానిని పరీక్షించి పరిశీలించి మేలైనది చేపట్టమన్నాడు. నెక్స్ట్, ఏం వింటున్నారో జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఇది కేవలం బోధ విషయం మాత్రమే కాదండి. బయట మనం మానసిక ప్రశాంతత పొందాలన్నా, దేవుని కోసం, దేశం కోసం మనం ఉపయోగపడే విధంగా నిలబడాలన్నా మనం వ్యర్థమైన కంటెంట్ తీసుకోవద్దండి లోపలికి. చాలా మంది ఇలాంటి షోస్ చూడొద్దు అని చెప్పేసి గట్టిగా బల్లగుద్ది చెప్తుంటారు. మళ్ళీ అలాంటి వాళ్ళే రకరకాల కాంట్రవర్సరీ వీడియోస్ కూడా పెట్టినప్పుడు చూడమని ఎంకరేజ్ చేస్తుంటారు. బిగ్ బాస్ షో చూసి మీ మనసుని పాడు చేసుకోవడం ఎంత నిజమో, ఒక కాంట్రవర్సరీ వీడియో పెట్టినప్పుడు కూడా దాన్ని మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి క్షేమాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తారు చూసారా, అది కూడా అంతే నిజం. సో అలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా, ఇలాంటి వాటిని కూడా ఎంకరేజ్ చేయకుండా ముఖ్యంగా క్రైస్తవ ప్రపంచంలో ఉన్న వాళ్ళు జాగ్రత్త పడాలని మీ సహోదరిగా కోరుకుంటున్నా. ఎందుకంటే లోకం భయంకరమైన స్థితిలో ఉంది. లోకం ప్రేమను మర్చిపోయి అక్రమం విస్తరించిపోతున్న దశలో ఉంది. లోకం కోసం ప్రార్థన చేయాల్సిన వాళ్ళమై ఉన్నాం. లోకంలో ఉన్న వాళ్ళకి మాదిరి చూపించాల్సిన వాళ్ళమై ఉన్నాం. కానీ అలాంటి మనమే ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం, టైం పాస్ కోసం దయచేసి ఇలాంటి వాటికి మనం ఎంకరేజ్ చేసి మన తర్వాతి తరాన్ని నాశనం చేసేలాంటి షోస్ని కానీ మీడియాని కానీ మనం ఎంకరేజ్ చేయొద్దు. ఒక రకంగా చెప్పాలంటే మీడియా, సినిమా అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. దాన్ని మనకు పూర్వం కనిపెట్టిన వాళ్ళు దానికోసమే కనిపెట్టారు. కొంతమంది డైరెక్టర్స్ కూడా శక్తివంతమైన ఆయుధాలతో మెసేజ్ ఓరియంటెడ్ ఇచ్చారు ప్రపంచానికి. కొన్ని చాలా కీలకమైన పాయింట్స్ ని క్వశ్చన్ చేశారు మన పూర్వకాలంలో ఉన్న వాళ్ళు, మన ముందటి తరాల్లో ఉన్న వాళ్ళు. కొన్ని సమాజం అంతా గొప్ప అనుకుంటున్న విషయాలను వేలెత్తి చూపించారు. సమాజం అంతా ఇది చాలా గొప్పది అనుకుంటున్న విషయాలను వేలెత్తి చూపించారు కొంతమంది డైరెక్టర్స్. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం? ఈ మీడియాని వాడుకుని, సోషల్ మీడియాని వాడుకుని మనం ఏం చేస్తున్నాం? ఒకసారి ఆలోచించండి ప్లీజ్. నెగిటివిటీని స్ప్రెడ్ చేసేది కానీ, హృదయాన్ని పాడు చేసేది కానీ మీ హృదయంలోనికి తీసుకోవద్దు అని దేవుడు చెప్తున్నారు. నిన్ను చెరిపేదాన్ని దేన్ని నువ్వు తీసుకోకు, దానికి దూరంగా ఉండు అని చెప్తున్నారు. సో ఇలాంటి బిగ్ బాస్ షోలని సపోర్ట్ చేయకండి, షేర్లు చేయకండి, ఓటింగ్ల కోసం మీ ఫోన్లు దయచేసి అనవసరమైన స్పేస్ పెట్టుకోకండి, అందులో వాళ్ళ కోసం ఆరాటపడకండి. అలాంటి వాటి గురించి ఏమైనా కట్ చేసి వీడియోస్ యూట్యూబ్లో పెడుతుంటే చేతులు వేయకండి దాని మీద. అండ్ then అవే కాకుండా ఇంకా అదర్ కంటెంట్ చాలా ఉంది. ఏ కంటెంట్ పిల్లలు చూడొద్దు అనేది, ఏ కంటెంట్ క్రైస్తవ పిల్లల కోసమే కాదు మిగతా అందరి కోసం ఒక సామాజిక బాధ్యతతో నేను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. కాబట్టి యవ్వనస్తుల జాగ్రత్త, యవ్వనస్తులారా మీరు జాగ్రత్త, అలాగే తల్లిదండ్రులారా మీరు ఇంకా జాగ్రత్త. దయచేసి మీ బిడ్డల కోసం ప్రార్థించేవారుగా ఉండండి, మీ బిడ్డల కోసం నిలబడేవారుగా ఉండండి, మీ బిడ్డల పక్షాన నిలబడండి, వాళ్ళని అర్థం చేసుకోండి. మీరే ఇలా ఎంటర్టైన్మెంట్ పేరుతో టైం పాస్ చేద్దాంలే కాసేపు, టైం పాస్ చేసుకుంటూ పోదాం కాసేపు అనుకుంటూ ఎంటర్టైన్మెంట్ పేరుతోనూ ప్రశాంతత పేరుతోనూ ఇలాంటి వాటికి అలవాటు పడుతుంటే రహస్యంగా వాళ్ళ గదిలోవి జరిగేవి చూడాలన్న తలంపులు ఏంటండి మనకి? పక్కవాడి జీవితంలో జరిగేది, పక్కవాడి జీవితంలో ఏం జరుగుతుందో నేను చూడాలి అనుకోవడమే కదా ఈ షోస్ యొక్క ముఖ్య ఉద్దేశం. పక్కోళ్ళు బెడ్రూమ్లో ఉన్నప్పుడు, వాళ్ళ హాల్లో ఉన్నప్పుడు, వాళ్ళు వంట చేసుకునేటప్పుడు, లేదా వాళ్ళు ఎలాంటి విషయాలకు ఎక్కువ రెస్పాండ్ అవుతారు, ఎక్కువ పిచ్చోళ్ళు అవుతారు, ఎక్కువగా పిచ్చగా ఆలోచిస్తారు. నిజంగా కొన్నేళ్ల క్రితం ఒక వ్యక్తి, ఒక లాయర్ ఈ షో మీద కేసు వేశాడు.
ఇది మానవ హక్కుల్ని ఉల్లంఘిస్తూ ముందుకెళ్ళిపోయే ఒక షో లాగా ఉంది. సో దీన్ని వెంటనే ఆపేసేయండి, దీనివల్ల తర్వాత తరాలకు ఎటువంటి ఉపయోగం లేదు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న జనరేషన్స్కి ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి చెప్పాడు. మరి ఆ కేసు నడుస్తుందో లేదో, లేదా గెలిచారో లేదో కూడా నాకు తెలీదు. గెలిస్తే మళ్ళీ మళ్ళీ ఇలాంటి షోస్ మన ముందుకు రావడం అనేది జరగదు. బాధ్యత కలిగిన వారుగా, సమాజానికి ఉపయోగపడేవారుగా సీనియర్ సిటిజన్స్ ఉండాలి, నడి వయసు గల వాళ్ళు ఉండాలి. ఈ హీరోలకి మేకప్ వేస్తారు కాబట్టి వాళ్ళ వయసు మన దగ్గర దాస్తారు, కానీ వాళ్ళు ఎంత వయసులో ఉన్న వాళ్ళో మీకు తెలుసు, వాళ్ళు ఎన్ని రకాలుగా తమ యొక్క శరీరాన్ని దాచుకున్నారో మీకు తెలుసు. సో అంత వయసు మీద పడిన వాళ్ళు వేటికి దేనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? సో మీరు ఆలోచించండి ఒకసారి. వాళ్ళ మత్తులో, వాళ్ళ మాయలో కుటుంబాలని, కుటుంబ క్షేమాన్ని దూరం చేసుకోవద్దండి. సో ఇంకా ఎటువంటి వాటికి దూరంగా ఉండాలో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించి కాపాడునుగాక. జ్ఞానంతో ఏం చూడాలి, ఏం వినాలి, ఏం మాట్లాడాలి, ఎక్కడ కూర్చోవాలి, వీటన్నిటికీ సంబంధించిన జ్ఞానాన్ని దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Thank you.